Open Talk స్వాగతం. జగన్మోహన్ రెడ్డి మా ప్రభుత్వం పారదర్శకత ఉన్న ప్రభుత్వం, మా ప్రభుత్వంలో లంచాలు లేవు, మంత్రులు అత్యంత విశ్వసనీయంగా పనిచేస్తున్నారు, ఎమ్మెల్యేలు ఎంపీలు ప్రజాసేవే పరమావధిగా భావిస్తున్నారని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు. అప్పుడు ఇప్పుడు ఎందుకు నిన్న మీటింగ్లో కూడా మా ప్రభుత్వంలో ఎటువంటి లంచాలు లేకుండానే ప్రజలకు పనులు జరుగుతున్నాయి, అందుకు గర్వంగా ఉందని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యా వ్యాఖ్య చేశాడు. సరే, అది ఎంత పచ్చి అబద్ధం అనేది ప్రజలందరికీ తెలుసు అనుకోండి. అయితే ఆయన వ్యాఖ్య ఉదయం చేస్తే సాయంత్రానికి వైసీపీలో వాళ్ళ మంత్రుల లంచాల భోగోతం బయటపడింది. తాజాగా నగరి ఎమ్మెల్యే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి రోజా ఒక మున్సిపల్ చైర్మన్ పదవి కోసం డెబ్బై లక్షల రూపాయలు డిమాండ్ చేసి చివరకు నలభై లక్షల రూపాయలకు బేరం కుదుర్చుకుంది. పోనీ డబ్బులు ఇచ్చిన తర్వాత పదవి ఇచ్చారంటే పదవి కూడా ఇవ్వకుండా మొండి చేయి చూపారు. ఇటు పదవి ఇవ్వలేదు, ఇప్పుడు ఇచ్చిన డబ్బులు కూడా ఇవ్వలేదు. దీంతో బాధితులు ఈరోజు ఆ రోడ్డు ఎక్కడం జరిగింది. ఇక అసలు విషయానికి వెళ్తే ఆ పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవిని ఒక ఎస్సీ రిజర్వ్డ్ మహిళ అయినటువంటి భువనేశ్వరి అనే మహిళకు ఇస్తానని చెప్పి నాడు హామీ ఇచ్చారు. వాస్తవానికి ఈ చైర్మన్ పదవి ఇవ్వాలని చెప్పి భువనేశ్వరి మంత్రి రోజా దగ్గరికి వెళ్తే పుత్తూరుని సోదరుడు కుమారస్వామి చూసుకుంటున్నాడు, ఆయన దగ్గరికి వెళ్ళండి ఆయన మాట్లాడతాడు మీతో అని చెప్పి సోదరుడి దగ్గరికి పంపింది రోజా. సర్లే అని చెప్పి కుమారస్వామి దగ్గరికి వెళ్తే అన్న రోజా చెప్పారు మీకేనా డెబ్బై లక్షలకు వచ్చా వద్ది పదవి అన్నారంట. ఒకసారికి వీళ్ళు షాకు, ఆర్థికంగా అంతా డెబ్బై ఎనభై లక్షలు ఇచ్చే ఆర్థిక బలం వాళ్ళ దగ్గర ఎక్కడ ఉంటుంది? సో కాబట్టి అదే అన్నారంట. అదే అంటన్నా రిజర్వ్డ్ కదా, అందులో మాకు అర్హత ఉంది కదా, అందులో ఈవిడ ఏకగ్రీవంగా ఎన్నికైంది కాబట్టి మాకు ఇవ్వండి అన్న అని అడిగితే లేదు లేదు ఇది కొద్ది ఖర్చుతో కూడుకున్నదే అలాగ అవ్వదని చెప్తే చివరికి అటు చేసి ఇటు చేసి నలభై లక్షలకు ఒప్పుకున్నారు. అంటే నలభై లక్షల రూపాయలు డబ్బులు ఇస్తే వాళ్ళు పుత్తూరు మున్సిపల్ చైర్మన్ పదవి అయితే వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. సరేలే చైర్మన్ పదవి కోసం ఆశపడి అటు చేసి ఇటు చేసి అప్పు చేసి చప్పు చేసి నలభై లక్షల రూపాయలను మూడు విడతలుగా, ఒకేసారి కాదు మూడు విడతలుగా కుమారస్వామి దగ్గర పనిచేసే సత్య అనే ఒక వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అంటే డైరెక్ట్గా వాళ్ళు తీసుకోకుండా మధ్య వ్యక్తి ద్వారా తీసుకున్నారు. ఆ వ్యక్తి తీసుకెళ్ళాడు. ఆ వ్యక్తి తీసుకెళ్ళేటప్పుడు వీడియోలు కూడా నిన్న విడుదల చేయడం జరిగింది. చాలామంది ఇది అబద్ధమేమో అనుకోవచ్చు. ఈ సత్య అనే వ్యక్తి వచ్చి, కుమారస్వామి దగ్గర పనిచేసే సత్య అనే వ్యక్తి వచ్చి ఇవాళ దగ్గర డబ్బులు తీసుకెళ్ళిన వీడియోలు కూడా ఉన్నాయి. అలాగే రోజాకి వాట్సాప్ చేసిన మెసేజ్లు కూడా ఉన్నాయి. సో వాటన్నిటినీ కూడా నిన్న మీడియా ముందు బయట పెట్టడం జరిగింది. సరే అయిపోయింది. గెలిచిన తర్వాత పదవి అడిగితే రెండున్నరేళ్ళు ఆగాలని చెప్పారు. సర్లే అని చెప్పి ఆగిన తర్వాత మళ్ళీ వెళ్తే మరొక మూడు నెలలు అన్నారంట, మళ్ళీ వెళ్తే మరొక నెల అన్నారంట, మళ్ళీ వెళ్తే ఒక పది రోజులు అన్నారంట. సో ఇలా అయితే తెమలేదు కాదు, డబ్బుల కోసమైనా సరే ఇవ్వాలని చెప్పి గట్టిగా పట్టుపట్టి తిరిగితే ఇదిగో ఇచ్చేస్తాం అదిగో ఇచ్చేస్తాం అని చెప్పి డబ్బులు కూడా ఇవ్వకుండా తప్పించి తిరుగుతున్నాడు కుమారస్వామి. అంటే రోజా సోదరుడు ఆ తీసుకున్న డబ్బులు కూడా ఇవ్వకుండా తప్పించి తిరుగుతున్నాడు. ఇక లాభం లేదని చెప్పి స్వయంగా రోజాకే మెసేజ్ పెట్టారు వాట్సాప్లో, మేడం మరి ఇలాగా పుత్తూరు చైర్మన్ పదవి కోసం నా దగ్గర నలభై లక్షలు తీసుకున్నారు, పదవి ఇవ్వలేదు, నేను అప్పులు చేసి డబ్బులు తీసుకొచ్చాను, వాటికి వడ్డీలు కట్టలేకపోతున్నాను, కాబట్టి ఆ నలభై లక్షలు తిరిగి ఇప్పించాలని చెప్పి రోజాకి మెసేజ్ చేస్తే ఆవిడ చూసింది కానీ రిప్లై ఇవ్వలేదు, ఎందుకంటే బ్లూటిక్స్ వచ్చాయి కాబట్టి వాట్సాప్లో మెసేజ్ని అయితే ఆవిడ చూసింది, బట్ రిప్లై మాత్రం ఇవ్వలేదు. నిజంగా రోజాకి డబ్బులు ఇచ్చి ఉండకపోతే, రోజాకి డబ్బులు అంది ఉండకపోతే వెంటనే ఖండించాలా, ఎవరు నువ్వు, నాకెప్పుడు డబ్బులు ఇచ్చావు, ఏం అడుగుతున్నావు నువ్వు అని చెప్పి రోజా ఖండించి ఉండాలి. కానీ రోజా ఒక్క మాట కూడా తిరిగి మాట్లాడలేదు, చూసి వదిలేసింది. అంటే పుత్తూరు విషయంలో డబ్బులు తీసుకున్న మాట వాస్తవమే, తన సోదరుడిని అడ్డం పెట్టుకుని నలభై లక్షలు లంచం కాజేసిన మాట వాస్తవమే. సో దానికి సంబంధించి స్వయంగా బాధిత మహిళ మాట్లాడింది ప్రెస్ మీట్కి వచ్చి. ఆవిడ ఏం మాట్లాడిందో మళ్ళీ వీళ్ళేమి మళ్ళీ ప్రతిపక్షాలకు అంటగట్టే ప్రయత్నం చేస్తారా, వీళ్ళేం ప్రతిపక్షాలు కాదు, ఆవిడ వైసీపీ కార్పొరేటర్గా ఉంది, స్టిల్ ఈ రోజుకి కూడా వైసీపీ పార్టీలోనే ఉంది. ఆవిడ ఏం మాట్లాడిందో ఏం జరిగిందో ఒకసారి చెప్పుద్ది వినండి.
నగిరి నియోజకవర్గం సంబంధించి రోజా మేడం వర్గంలో నుంచి పుత్తూరు మున్సిపాలిటీకి సంబంధించి పదిహేడు వార్డు కౌన్సిలర్ నేను. ఇరవై రెండు వార్డులకు గాను నేను ఒకే ఒక కౌన్సిలర్ ఎన్ఎంఎస్ అయ్యాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత
ఇరవై రెండు వార్డులుంటే పదిహేడో వార్డు నుంచి ఈ భువనేశ్వరి అనే మహిళ ఒక్కటి మాత్రమే ఇనానస్ ఇనానమస్గా ఎన్నికైంది. మిగతా అన్నిటికీ ఎన్నికలు జరుగుతుంటే ఈవిడ మాత్రం ఏకగ్రీవంగా ఎన్నికైంది. సో ఆ ఉద్దేశంతో అడుగుండొచ్చు.
నన్ను మా ఊళ్ళంతా ఎంచుకొని ఎంచుకొని నా నా మీద నమ్మకంతో నన్ను ఎన్ఎంఎస్ చేశారు. నన్ను నా మేడం దగ్గర మేడం దగ్గర కలిశాను. ఎన్ఎంఎస్ అయిన తర్వాత మేడం కలిశాను. కలిస్తే మేడం గారు చైర్మన్ నీకే కదా అని చెప్పి చెప్పారు. చెప్తే అన్నను కలువు అని చెప్పారు. అన్న పుత్తూరుకి ఇన్ఛార్జు, అన్నను కలువు వెళ్ళి అన్నారు. అన్నను కలిస్తే అన్న డబ్బులు డిమాండ్ చేశారు.
వినపడింది కదా, ఇలా చైర్ గెలిచిన తర్వాత వెళ్ళి చైర్మన్ పదవి ఇస్తారు కదా మేడం అని అడి అని అడిగితే వెళ్ళి ఒకసారి అన్నను కలువు, పుత్తూరు ఇన్ఛార్జ్ అన్న అన్న చూసుకుంటున్నాడు అని చెప్పిందంట రోజా. సో అన్న అంటే ఎవరు? కుమారస్వామి. అన్నను కలిసిన తర్వాత ఏం చేశాడంట, ఆయన డబ్బులు డిమాండ్ చేశాడు. ఎంత డిమాండ్ చేశాడు మీరే వినండి.
అన్న కుమారస్వామి అన్న డబ్బులు డిమాండ్ చేశారు. అన్న రిజర్వేషన్ ఉంది కదన్నా, మాకు ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మా వాళ్ళం కదా మేము, రిజర్వేషన్ ఉంది కదా అంటే లేదు డబ్బులు డిమాండ్ చేస్తారు. సరేనా ఇస్తాము అని చెప్పి ఒక వారంలో మూడు విడతల్లో డబ్బులు ఇచ్చాను. నేను నలభై లక్షలు ఇచ్చాను.
విన్నారు కదా, మూడు విడతల్లో నలభై లక్షలు కుమారస్వామికి డబ్బులు ఇవ్వటం జరిగింది. దేనికోసం? చైర్మన్ పదవి కోసం. తర్వాత ఏం జరిగిందో చూడండి.
తీసుకొని ఎలక్షన్ అయిన తర్వాత వేరే వాళ్ళకి మార్చారు, చైర్మన్ సీటు వేరే వాళ్ళకి మార్చారు. ఏందన్నా ఈ విధంగా చేశారు మమ్మల్ని, ఈ విధంగా ఇస్తా అని చెప్పి వేరే వాళ్ళకి చేశారు అంటే రెండోసారి ఇస్తాను పోండి, రెండు టూ ఇయర్స్ తర్వాత ఇస్తా అని చెప్పారన్న. తర్వాత
విన్నారు కదా, అయిపోయిన తర్వాత పదవి మార్చేశారు ఎన్నికలైన తర్వాత చైర్మన్ పదవి. అదేంటన్నా మాకిస్తానని మా దగ్గర డబ్బులు తీసుకున్నారు కదా, ఇలా మార్చారు అంటే రెండేళ్ల తర్వాత ఇస్తాను వెళ్ళమని చెప్పాడంట కుమారస్వామి. తర్వాత ఏం జరిగిందో చూడండి.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ తర్వాత తిరిగితే రెండున్నర సంవత్సరం తర్వాత ఇస్తా అన్నారు. మళ్ళీ రెండున్నర సంవత్సరం మళ్ళీ తిరిగాను. మళ్ళీ రెండున్నర సంవత్సరం తిరిగి తిరిగితే ఇంక లేదు ఎలక్షన్ తర్వాత ఇస్తామన్నారు. అన్న ఇంకా ఇంక చెప్పిన డిమాండ్లన్నీ అయిపోయినాయన్న, ఇంక టైం అంతా అయిపోయింది, వద్దున నాకు ఎలక్షన్ తర్వాత అయితే నాకు అవసరం లేదు, మా అమౌంట్ మాకు ఇప్పించేయండి అని దయచేసి ఇప్పించేయండి అని అడిగానన్న. నేను అడిగితే ఈరోజు రేపు, ఈరోజు రేపు, ఈరోజు అయిపోతుంది. ఈరోజు రెండు నెలలు టైం అడిగాడు అతను. రెండు నెలలు టైం ఇచ్చాము, రెండు నెలలు తిరిగాము. రెండు నెలల తర్వాత కూడా మళ్ళా తిరిగితే ఉన్నమ్మా ఇస్తాము, ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే కదా చెప్పినావు నువ్వు.
సో అది మ్యాటర్ విన్నారు కదా. పదవి ఇవ్వలేదు కదా డబ్బులు ఇమ్మని అడిగితే రెండు నెలలు టైం అడిగాడట. రెండు నెలలు ఆగిన తర్వాత వెళ్తే ఇస్తాంలే కంగారేంటి, ఇప్పుడే కదా చెప్పింది, అంత కంగారేంటి, మేము ఎక్కడికి పోతాం ఇస్తాంలే అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం. ఎన్నికలు అయిపోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ దొరుకుతారు? దొరికినా చేసేది ఏముంటుంది? ఎన్నికలు అయిపోయిన తర్వాత లోడిపోయిన తర్వాత ఈవిడ మాత్రం చేసేదే ఉంటుంది. సో అంటే ఒక మున్సిపల్ చైర్మన్ పదవిని, అది కూడా దళితులకు ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన పదవిని ఒక ఎస్సీ మహిళకి ఇవ్వటానికి రోజా డెబ్బై లక్షలు డిమాండ్ చేసింది. కానీ నలభై లక్షలకే బేరం కుదిరింది. డెబ్బై లక్షలు మేము ఇచ్చుకోలేమన్నా అని చెప్పి కుమారస్వామికి చెప్తే దాన్ని నలభై లక్షలకు తెగ్గొట్టారు. ఆ నలభై లక్షలని మూడు విడతల్లో కుమారస్వామి దగ్గర పనిచేసి సత్య అనే వ్యక్తి వచ్చి తీసుకువెళ్ళాడు. ఆ వచ్చి తీసుకువెళ్ళిన వీడియోలు కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయి. వీళ్ళు ముందు జాగ్రత్తగానే వీడియోలు కూడా తీసి పెట్టుకున్నారు. ఆ డబ్బులు తీసుకెళ్ళిన వీడియోలు వీళ్ళ దగ్గర ఉన్నాయి. ఇప్పుడు ఏం జరిగింది? పదవి ఇవ్వలేదు, డబ్బులు ఇవ్వటం లేదు. అదేమని రోజాకి మెసేజ్ చేస్తే రోజా నుంచి కూడా స్పందన లేదు. మరి ఇప్పుడు చెప్పండి, వైసీపీలో లంచాల బాగోతం లేదా? ఇదొకటేనా? గతంలో మంత్రి అంబటి రాంబాబు ఏం చేశాడు? ఒక వ్యక్తి చనిపోతే వచ్చిన చెక్కుని ఇవ్వటానికి మూడు లక్షలు ఐదు లక్షలు డిమాండ్ చేశాడు. చెక్ ఇవ్వాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశాడు. చేశాడా లేదా? స్వయంగా pawan kalyan దీన్ని బయట పెట్టాడు. ఆ రోజు బాధితులు బయటకు వచ్చి చెప్పారు, ఇలా డబ్బులు ఇస్తేనే చెక్ ఇస్తామని చెప్తున్నారు. అంబటి రాంబాబు గారి దగ్గరికి వెళ్ళినా ఆయన డబ్బులు ఇవ్వకుండా చెక్కులు ఎలా వస్తాయని ఆయన కూడా నిలదీశాడు అని చెప్పి స్వయంగా చెప్పారు కదా. అంటే వైసీపీలో అడుగడుగున అవినీతి అక్రమాలే, మంత్రులందరూ కూడా లంచాలు తీసుకుని పనిచేసేవాళ్లే. జగన్మోహన్ రెడ్డి ఇప్పటి వరకు చెప్పిన పారదర్శకత పొట్లకాయ అంతా కూడా కేవలం కాకమ్మ కబుర్లు. నిన్న మీటింగ్లో కూడా మా ప్రభుత్వంలో పారదర్శకత అన్నాడు. ఈరోజు రోజా నలభై లక్షల రూపాయల లంచాల భాగోతం బయటపడింది. ఒక దళిత మహిళకు ఇవ్వాల్సిన పదవి విషయంలోనే నలభై లక్షలు డిమాండ్ చేశారు అంటే మిగతా పదవుల విషయంలోనూ ఏదైనా ఓసీ పదవి విషయంలో అయితే ఎన్ని లక్షలు ఎన్ని కోట్లు డిమాండ్ చేసి ఉంటారో మీరే అర్థం చేసుకోండి. ఒక మున్సిపల్ చైర్మన్ పదవి గురించే మనం మాట్లాడింది. అలాంటి పదవులు ఎన్ని ఉంటాయి ఆ నియోజకవర్గంలో? కింది పదవులు ఎన్ని ఉంటాయి? ఆ పదవులన్నిటికీ ఇప్పటి వరకు ఎంత వసూలు చేసి ఉంటారు? ఎంత వసూలు చేయకుండానే కొడుక్కి బెంజ్ కారు కొనిచ్చిందా రోజా? పుట్టినరోజుకి బెంజ్ కారు కొనిచ్చిందా ఒక కోటిన్నర రెండు కోట్లు పెట్టి? కాబట్టి రోజా లంచాల భాగోతం అయితే ఈరోజు బయటపడింది. ఖచ్చితంగా రోజా బయటకు వచ్చి సమాధానం చెప్పాలా. మళ్ళీ ఇది ప్రతిపక్షాల కుట్ర గట్టనే ప్రయత్నం చేస్తారేమో, కాదు. అలా అలా ప్రయత్నం చేస్తే మళ్ళీ అబాసు పాలయ్యేది మీరే. ఎందుకంటే ఈ మహిళ ప్రస్తుతం కూడా వైసీపీ పార్టీలోనే ఉంది, వైసీపీ పార్టీ నుంచి గెలిచిన మహిళ. సో వైసీపీ పార్టీ నుంచి గెలిచి ఐదేళ్లగా పార్టీలో ఉండి ఈరోజు ఆరోపణలు చేయాల్సిన అవసరం వాళ్ళకి లేదు. పైగా వాళ్ళ దగ్గర ఆధారాలు ఉన్నాయి, డబ్బులు పట్టుకెళ్ళిన వీడియో ఆధారాలు ఉన్నాయి, రోజాకి మెసేజ్ చేసిన వాట్సాప్ ఆధారాలు కూడా ఉన్నాయి. కాబట్టి దీన్ని విష ప్రయత్నం విష ప్రయత్నం చేసి మళ్ళీ ఏదో తెలుగుదేశం పార్టీ మీద janasena మీద రుద్దే ప్రయత్నం కానీ వైసీపీ చేస్తే అబాసు పాలయ్యేది మీరే. చేదే ఏమైనా వైసీపీలో లంచాల భోగోతం ఏ స్థాయిలో ఉంది? లంచాలు లేకపోతే పదవులు రావు, వైసీపీలో పదవి రావాలంటే లంచం ఉండాలి అనటానికి ఈరోజు పుత్తూరు ఘటనే ఒక ఉదాహరణ. దీని పట్ల మరి జగన్మోహన్ రెడ్డి స్పందించాలి. నిన్నటి వరకు డంకా బజాయించావు కదా పారదర్శకత పొట్లకాయ అని. మరి ఈరోజు నలభై లక్షలు తీసుకున్న రోజా మీద ఇప్పుడు ఒక ఘటన గుర్తొచ్చింది. గతంలో రోజా తిరుమల వెళ్ళినప్పుడు ఒక ఇరవై మందినో ముప్పై మందినో కూడా తీసుకెళ్ళేది. అప్పుడు కొన్ని ఆరోపణలు వచ్చాయి, సోషల్ మీడియా వేదికగా కొన్ని ఆరోపణలు వచ్చాయి. ఏమనంటే రోజా ఇలా తిరుమలకి ఇంతమందిని దర్శనానికి ఎందుకు తీసుకెళ్తుంది అంటే డబ్బుల కోసం, వారి నుంచి ఒక్కొక్కరి నుంచి ఇంత అని చెప్పి వసూలు చేసి ఆవిడ తీసుకువెళ్తుందని చెప్పి కొన్ని ఆరోపణలు ఉన్నాయి. అయితే నేను అనుకున్నాను, సరే ఇదేదో కావాలని చేస్తున్నారు ఎవరో రోజా మీద గిట్టకుండా, మరీ దర్శనానికి తీసుకెళ్తే డబ్బులు ఎందుకు తీసుకుంటారు అని నేను అనుకున్నా, చాలామంది అనుకున్నారు ఆరోపణలు. బట్ కాదు, ఈరోజు దాన్ని బట్టి చూస్తే అది నిజమేనేమోనని నమ్మాల్సి వస్తుంది. రోజా ప్రతిసారి కూడా టీటీడీ నిబంధనలకు విరుద్ధంగా ఆవిడ తీసుకెళ్లి రచ్చ చేయడం ప్రతిసారి మనం చూస్తూనే ఉన్నాం. ఈవిడికి నిజంగా ఏంట్రా ఇంత భక్తి అని చాలామందికి అనుమానం. సరే నేను అనుకున్నాను, సరే కావాల్సిన వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా మంత్రి అన్నాక సరదాగా వాళ్ళని తీసుకెళ్తుందేమో అని చెప్పి నేను అనుకున్నా. కానీ నిజమేనే, ఇప్పుడు ఈ దీన్ని బట్టి చూస్తే రోజా తిరుమల కూడా డబ్బులకే తీసుకెళ్తుందేమోనని అనుమానం మరింత బలపడింది. సో ఏది ఏమైనా వైసీపీలో లంచాలు అవినీతి భోగోతం మరోసారి బయటబయలైంది. దీని మీద మరి రోజా కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి కానీ ఏ విధంగా స్పందిస్తారో వేచి చూద్దాం.